హాయ్ ఫ్రెండ్స్, మనమైతే గోకివాడ కాలువ దగ్గరకు వచ్చామండి. ఇక్కడ మీకు ఒక రహస్యం ఉందండి, చెప్తాను. అది ప్రతి ఒక్కరు కూడా వీడియో పూర్తి వరకు చూసి అది నచ్చితే కనుక లైక్ కొట్టండి. పూర్వం మనం చూసారా, ఇది ఏరండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏటు దగ్గర మనకి వాటర్ కుళాయిలు బోర్లు రాకముందు మనం ఈ ఏటు పక్కన ఉన్న చెరువు చిన్న గొయ్యి తీసుకుని మనం వాటర్ ఇంటికి పట్టుకెళ్ళే వాళ్ళం అండి, తాగేవాళ్ళం. అటువంటిది ఇక్కడ మూడు గ్రామాలు ఉన్నాయండి. గోకివాడ, జౌనుపల్లి, కోలంక. ఈ మూడు గ్రామాలు కలిపి మంచినీళ్ళకి ఇక్కడికి వస్తారండి. ఈ మంచినీళ్ళు తేనె పాకంలో ఉంటాయండి. నీళ్ళు చాలా బాగుంటాయి. ఊళ్ళో కుళాయిలు ట్యాంకులు ఉన్నా సరే కానండి, ఇక్కడ నీళ్ళు తప్ప ఇంకెక్కడ నీళ్ళు తాగరండి. ఇక బ్రిడ్జ్ అండి, బ్రిడ్జ్ నుంచి దిగాల కిందకి. మీకు కింద నుంచి చూపించానండి, పైకి ఎక్కాలండి మెట్లు. ఏటి నీళ్ళకి అలవాటు పడిపోయారండి జనం అందరూ కూడా. చాలా బాగుంటాయండి. ఏం బ్రిడ్జి.